Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే ఉదయమే పనికి అయితే వెళ్తున్నాను. మధ్యాహ్నం దాకా ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చట్నీ వచ్చేసి టమోటా కొత్తిమీర అయితే రెడీ చేసుకున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది, వంచేసుకున్నాను. ఇప్పుడైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. దీనిలో అయితే సాల్ట్ అయితే వేసి ఇడ్లీలు కూడా వేస్తాను. ఇడ్లీలు కూడా వేసుకుని అయితే చట్నీ కూడా లోపు అయితే ప్రిపేర్ అవుతుంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసేసి మగ్గించుకొని ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇప్పుడైతే కర్రీ కూడా అయిపోతుంది. ఇడ్లీని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ పెట్టుకుని అయితే చట్నీ కూడా మిక్సీ అయితే పట్టేశాను. ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే నేను పనిలో తినడానికి బాక్స్లో అయితే ఇడ్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే పట్టుకెళ్ళి మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చేస్తాను కాబట్టి ఇడ్లీలు అయితే తీసుకెళ్తున్నాను. అలాగే చట్నీ కూడా పెట్టేసుకున్నాను. పిల్లలకైతే ఉదయం అయితే నేను ప్రిపేర్ చేసింది రైస్ అయితే వండాను. అలాగే ఇడ్లీ కూడా వేసాను. కర్రీ వచ్చేసి అయితే చిక్కుడుకాయ ఎండు రొయ్యలు అయితే ప్రిపేర్ చేశాను. అలాగే కొత్తిమీర టమోటా చట్నీ కూడా రెడీ చేసేసాను. నైట్ అయితే పెరుగు కూడా తోడు పెట్టాను. పెరుగు కూడా తోడుకున్నది. ఇప్పుడైతే మా వారి డ్యూటీకి వెళ్ళడానికి క్యారేజీ అయితే పెట్టేసి అయితే కిందనైతే సాల్ట్ అయితే వేసి ఒక అరలో పెరుగన్నము, అలాగే ఒక అరలోనైతే రైస్, ఒక అర వచ్చేసి కర్రీని అయితే పెట్టేస్తాను. క్యారేజీ పెట్టేసిన తర్వాత అయితే బయట అయితే శుభ్రం అయితే చేసుకుంటాను. శుభ్రం చేసుకుని పని కూడా టైం అయిపోతుంది, వెళ్ళిపోతాను. ఇలా వాకలు అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన ఏవైనా పనులు ఉంటే బట్టలు ఉతకడం కట్ట వచ్చిన తర్వాత అయితే చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేస్తాం కదా, చాలా టైం అయితే ఉంటుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా మిగతా పనులు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే పనికైతే వెళ్ళిపోతున్నాను. మేమైతే పనికి వచ్చింది ఇక్కడికే. పని నుంచి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. పని నుంచి వచ్చిన తర్వాత అయితే మిషన్లో అయితే బట్టలు అయితే వేసుకుంటున్నాను. ఇలాగ కొన్ని బట్టలు అయితే మిషన్లో వేసుకుంటున్నాను. మిగతా కొన్ని బట్టలు అయితే చేత్తో ఉతికి కూడా ఉన్నాయి. కొంచెం డ్యూటీ బట్టలు, పనికి వెళ్ళిన బట్టలు అయితే. ఇలా మధ్యాహ్నం దాకా పనికి వెళ్తే మధ్యాహ్నం నుంచి వచ్చాక చాలా పనులు అయితే చక్కబెట్టుకోవచ్చు. ఉదయమే వంట గట్ట ప్రిపేర్ చేసుకుంటాం కదా మొత్తం. ఇలా మధ్యాహ్నం నుంచి వచ్చాక బట్టల పని ఆ పని అయితే చూసుకోవచ్చు.
వేసేసాను కదా, వేసేసిన తర్వాత ఇప్పుడైతే మిగతా బట్టలు అయితే నానబెట్టేసుకుంటాను వాటర్లోను. ఇవైతే చేత్తో ఉతకాలి. ఇవి కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలి, ఎక్కువగా మాసినాయి కాబట్టి. ఇవైతే పిల్లల ముగ్గురు దాచుకున్న డబ్బులండి. వీటిని అయితే లెక్క పెట్టుకుంటున్నారు. ఇవి వచ్చేసి మొత్తం చిల్లరంతా కలిపి 100 రూపాయలు అయితే ఉంది. ఒక 100 రూపాయలు అయితే చిల్లర మార్చి కాగితం అయితే తీసుకున్నారు. ఇలా అయితే ముగ్గురు అయితే దాచుకున్న డబ్బులు 200 అయితే ఉన్నాయి. వీటిని అయితే లెక్క పెట్టుకుంటున్నారు ఇలాగా. ఇప్పుడైతే సాయంత్రమే పనులన్నీ అయితే నేను చక్కబెట్టేసుకుంటాను. కళ్ళాపైతే చిమ్ముకున్నాను, ఎందుకంటే ఉదయమే వెళ్ళిపోతున్నాం కదా, ఉదయం కళ్ళాపైతే చిమ్ముకోవడానికైతే టైం అయితే కుదరట్లేదు. అందుకని ఇప్పుడైతే శుభ్రం చేసేసుకుంటుని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. అలాగే ఉదయం వంట చేసిన గిన్నెలు గట్టా చాలానే ఉన్నాయి, వాటిని కూడా శుభ్రం చేసేసుకుంటే మధ్యాహ్నం నానబెట్టిన బట్టలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడైతే వాష్ చేసేసుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం ఆ బట్టలు నానబెట్టిన తర్వాత ఎక్కువసేపే నానాలని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. గిన్నెలన్నీ శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ బట్టలు కూడా సబ్బు అయితే పెట్టి ఇవైతే వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నైట్ ఉదయం వండిన వంట అయితే కర్రీ అయితే చిక్కుడుకాయ ఎండు రొయ్యలు వండాను కదా, కర్రీ అయితే ఉంది. ఇంకా ఇప్పుడు నైట్ వచ్చేసి రైస్ వండుకుంటే సరిపోతుంది. అందుకని రైస్ ఒకటైతే పెట్టాను. పెరుగు చిక్కుడుకాయ కూర అయితే సరిపోతుంది. ఇప్పుడైతే కొన్ని బట్టలు ఇస్త్రీ కూడా చేసుకుంటున్నాను, టైం ఉంది కాబట్టి. పిల్లల సండే వేసుకునే బట్టలు, అలాగే ఎక్కడికైనా వెళ్ళే బట్టలు, ఇలాగా రోజుకు కొన్ని అయితే ఇస్త్రీ అయితే చేసుకుంటాను సమయం కుదిరినప్పుడు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.